దయచేసి పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి దగ్గర కూరగాయలు పండించుకోవాలి. అలాగే ప్రతి రైతు కూడా ఒక ఆవును మేపుకునో గేదెను మేపుకునో సొంత పాలు మాత్రమే వాడుకుని మీ ఆరోగ్యాలను కాపాడుకునే విధంగా మీరు చేసుకోవాలి తప్ప మనం రైతుగా ఉండి మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవడం అనేది చాలా తప్పు, చాలా అశుభ పరిణామం అది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు సంచి పట్టుకెళ్ళాలి. క్యారీ బ్యాగులు పట్టుకు ఆడికి వెళ్తే పాలిథిన్ కవర్లు ఇవ్వడం అవన్నీ కూడా పర్యావరణాన్ని నష్టపరిచే విధంగానే మన అందరం కూడా తయారయ్యి ఇంట్లో చెత్త ఇంతకుముందు ఏం చేసేవారు, చెత్త ఏదైనా ఉంటే ఓ చోట పెట్టుకుని దాన్ని చేలోకి తోలుకునేవారు. ఇప్పుడు ఆ చెత్త చేలోకి తోలుకుందామంటే అన్నీ మైకా కవర్లే. అవన్నీ కూడా నివారించుకుని మనం సంచి పట్టుకెళ్ళాలి. అన్నీ కూడా మనం తడి చెత్త పొడి చెత్త మన ఇంటి దగ్గరే మనం ఎరువుగా తయారు చేసుకుని ఇంటి దగ్గర మొక్కలు వేసుకుని పండించుకుంటారని చెప్పి మీ అందరికీ కూడా నేను మిమ్మల్ని విన్నవిస్తున్నాను తప్ప మిమ్మల్ని ఏమి మీకు ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడలేదు నేను.